కడప కార్పొరేషన్ భేటీ మరోసారి రణరంగమైంది. పాలకవర్గం సమావేశ వేదికపై తనకు కుర్చీ వేయకపోవడంపై ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో ఇద్దరు ఎమ్మెల్యేలకు చెరోవైపు కుర్చీలు వేయించిన మేయర్ సురేష్ బాబు కడప, కమలాపురం స్థానాల్లో టీడీపీ గెలవడంతో పద్ధతి మార్చేశారని మండిపడ్డారు. మహిళా ఎమ్మెల్యేగా ఉన్న తనను అవమానిస్తున్నారని ధ్వజమెత్తారు. కడప కార్పొరేషన్లో కుర్చీ గొడవ తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. గత సమావేశంలో వేదికపై ఎమ్మెల్యేకి కుర్చీ వేయకపోవడంపై తీవ్రస్థాయిలో గొడవ జరిగింది. కుర్చీ గురించి ప్రశ్నిస్తే విచక్షణ అధికారం అంటూ మేయర్ విచక్షణ లేకుండా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే మాధవిరెడ్డి దుయ్యబట్టారు. మేయర్ వైఖరిని ఖండిస్తూ టీడీపీ కార్పొరేటర్లతో కలిసి వేదికపై నిరసన తెలిపారు. పోటీగా వైసీపీ కార్పొరేటర్లు ఆందోళనకు దిగడంతో కార్పొరేషన్ సమావేశంలో తీవ్రస్థాయి ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఇరు పార్టీల వారు పోటాపోటీ నినాదాలతో హోరెత్తింది. ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు మేయర్ సురేష్ బాబు వైసీపీ నాయకులు అడ్డగోలుగా దోపిడీ చేశారని ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆరోపించారు. వారి అక్రమాలను నిలదీస్తాననే భయంతోనే వేదికపై తనకు కుర్చీ లేకుండా చేస్తున్నారని ధ్వజమెత్తారు. మేయర్ అవినీతిపరుడంటూ ఆయన ఎదుటే ఎమ్మెల్యే తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో మేయర్కు ఎమ్మెల్యేకి మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఆ తర్వాత సమావేశాన్ని మేయర్ వాయిదా వేశారు.
అంతకు ముందు నగరపాలక సమావేశానికి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి అనుచరులతో కలిసి వచ్చారు. కార్యాలయంలోకి ఎమ్మెల్యేతో పాటు ఆమె కార్యదర్శులను మాత్రమే అనుమతిస్తామని పోలీసులు చెప్పారు. అయితే ఒక్కసారిగా టీడీపీ కార్యకర్తలు దూసుకురావడంతో పరిస్థితి అదుపు తప్పింది. ఈ తోపులాటలో ఒకటో పట్టణ సీఐ రామకృష్ణ కింద పడ్డాడు. ఈ క్రమంలో కార్యాలయం బయట తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
కావాలా? ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి సాంబార్ అన్నాలు, వెజిటేరియన్ ఫుడ్ పెడతారండి. ఏమి వివక్షత? ఏ విధంగా మీరు పై స్థాయిలో ఉన్న వ్యక్తులు? ఆ కమిషనర్ అడగాల్సిందంటే కమిషనర్ గారే కుర్చీ వేస్తారు. మరి మీరు రెస్పాన్సిబిలిటీ లేకపోతే కుర్చీల విషయంలో కూడా మీకు రెస్పాన్సిబిలిటీ లేదని మరి నేను తెలియజేసుకుంటున్నాను. అందులో కూడా మీకు విచక్షణ లేదు. ఇందులో విచక్షణ లేదు అని అంటే అందులో కూడా విచక్షణ లేదు. ప్రశ్నించండి. ఏం మాట్లాడుతున్నారు చూడండి. వీళ్ళు అధికారంలో ఉన్న వీళ్ళు, వీళ్ళకి సామాన్య ప్రజలకి కూడా లేదు వీళ్ళకి. మీరు మైక్ కట్ చేస్తే నా గొంతే ఒక మైక్. మీలాంటి వాళ్ళకి మైకులు కావాలా? నాలాంటి మనిషికి మైక్ అవసరం లేదు. ఐఎమ్ కూతే మైక్. మీరు అనుకుంటున్నారు మీకు హెల్ప్ కావాలేమో, నాకు హెల్ప్ అవసరం లేదు. నేను అడుగుతున్నాను, ఈ రోజు కార్పొరేషన్ లో ఒక మీటింగ్ జరుగుతా ఉంది. వీళ్ళందరూ ఈ మేయర్లు, ఈ కార్పొరేటర్లు వెళ్ళేసి కిందికి వెళ్ళి మాంసాలు చికెన్లు తినేసి వచ్చి నార్మల్ మీడియా మిత్రులకి అన్నాలు పెట్టుకునే పరిస్థితిలో కూడా
నాయనా స్వామి, ఒక్క విషయం అసెంబ్లీకి పోయినా కూడా మేడం గెలిచిందా నువ్వు గెలిచినావు?
మేయర్ మాత్రము అవినీతి చేసి తొమ్మిది కడప కార్పొరేషన్ వర్కులు వేసుకొని అవినీతి మాత్రమే చేస్తారు. మేయర్ సంబంధించిన కుటుంబ సభ్యులు అవినీతి పరంగా ఫ్లోర్లు ఫ్లోర్లు ఇల్లు కట్టుకుంటారు పర్మిషన్ లేకుండా. కానీ సామాన్యమైన మనుషులకు మాత్రం అన్నం పెట్టడం మేయర్ గారి బాధ్యత కాదంట. వాళ్ళకి సంబంధం లేదంట, వాళ్ళకి సంబంధం లేదంట, వాళ్ళకి సంబంధం లేదంట. వాళ్ళు ఓన్లీ అక్రమంగా వర్కులు వేసుకొని అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించుకుంటారంట, అవినీతి చేస్తారంట. ఇక్కడున్న ఆడవాళ్ళందరూ జస్టిస్ కావాలని అడిగారు కదా పొద్దున, జస్టిస్ జస్టిస్ అన్నారు కదా, వీళ్ళకి జస్టిస్ ఇవ్వలేదా మీరు? అన్నం తినేసి వచ్చినారు మీరు అందరూ. అన్నం తిన్నావా? అన్నం తిన్న తిన్న అన్నం తిన్న
వాళ్ళని రావద్దని చెప్పలేదు కదా.
మీకెందుకు మాంసము, వాళ్ళకెందుకు పప్పన్నం, మీకెందుకు మాంసము? అదే అదే కనీసం కడప నియోజకవర్గంలో ప్రజలకు అన్నం పెట్టడానికి వీళ్ళకి ఆలోచన లేదు. తిని వచ్చినారు విరామంగా. మామూలు ప్రజలకు అన్నం పెట్టాలంటే వాళ్ళకు బాధ్యత లేదంట, వాళ్ళకు బాధ్యత లేదంట. ఈ రోజు ఈ మహిళలు ఏ లెవెల్కి దిగజార్చినారో చూడండి. మేయర్ ఏ లెవెల్కి దిగజార్చినారు మహిళలు. ఆత్మాభిమానంతో ముందుకు రండి, ఆత్మాభిమానంతో దిగజారిపోకండి. ఆయన ఆయనతో పాటు మీరు బాగుండండి.
మైకు లేకుండా కార్పొరేటర్లకు మైకు లేకుండా చేశారు. ఈ మున్సిపల్ కమిషనర్ కార్పొరేటర్లకు మైకు లేకుండా చేశాడు. ఓన్లీ పాలకులు చేస్తాడు. మాకు ఫుడ్కి సంబంధం లేదు, కమిషనర్ సంబంధము, కమిషనర్కి సంబంధము ఫుడ్ విషయంలో, కమిషనర్ ఫుడ్ సంబంధము మాకు సంబంధం లేదు.
సామాన్య ప్రజలకు అన్నం పెట్టాల్సిన అన్నం పెట్టాల్సిన బాధ్యత మేయర్కి లేదంట. ఆయన అన్నం తింటాడు, ఆయన వెనక ఆయన వెనక ఆయన గుంపు కాసిన మహిళలకు మాత్రం అన్నం పెడతాడంట. మామూలు మీడియాకి అన్నం లేదంట.
మైకులయ్యి మైకులయ్యి
సిగ్గు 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 సిగ్గు
ఓ మీకే సిగ్గు,
సిగ్గు.
మా సిగ్గు లేదు, మీకే షేము. మా ఫుడ్ సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
కవరేజ్ చేస్తా ఉంటే వాళ్ళకి అన్నం పెట్టే మాకు లేదని షేమ్, షేమ్లెస్, షేమ్లెస్.
మాకు సంబంధం.
సిగ్గు సిగ్గు సిగ్గుపడండి, సిగ్గుపడండి, సిగ్గుపడండి.
ఒకటి నుంచి ఆరు వరకు ఆమోదించబడింది.
సంతకాలు చేసినారు, మీరే చేయలే.
ఒకటి నుంచి ఆరు రెండు ఆమోదించబడింది. అన్ని అంశాల పైన
ఆమోదం చేసుకున్నారంట ఆరు వాళ్ళు ఆమోదం చేసుకున్నారు. ఏంటిది?
కనీసం అజెండా చదవకుండా అంశాలన్నీ ఆల్ పాస్ అని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇది అన్యాయం.
ఎంత నీచ నీచాన్ని దిగినాడంటే ఈ ప్రథమ పౌరుడు అవినీతితో పాటి, అవినీతితో పాటి, అవినీతితో పాటి ఒక పద్ధతి లేకుండా గుంపులాగా వచ్చి
అజెండా ఆమోదం అయిపోయింది, ఇంకేముంది? ప్రోటోకాల్ ఏముంది? వాళ్ళు లోగోలు వద్దంటారు లోపల.
ఈయన ఏ దుస్థితికి దిగినాడంటే అసలు డిస్కషన్ లేదు, చర్చ లేదు, చదివింది లేదు, పెట్టింది లేదు. బాగా అన్నాలు తినేసి వచ్చి ఇక్కడున్న మీడియా మిత్రులకు అన్నాలు పెట్టకుండా వచ్చి కూర్చొని గుంపులాగా వచ్చేసి పది మందిని గుంపు చేసుకొని వచ్చి అన్ని ఆమోదించినామని చెప్పేసి పోతా ఉన్నాడు. ఇది ఏ విధంగా న్యాయ వ్యవస్థలో దీన్ని ఎవరు దీనిని సమర్థిస్తారో చూద్దాము. ఈయనకి కనీసం మద్దతు లేని పరిస్థితిలో ఈ మేయర్ నడుస్తున్నాడని తెలియజేస్తున్నాను. ఈయన మీద ఉన్న అవినీతి ఆరోపణల మీద సమాధానం చెప్పులో చెప్పుకోలేక ఈ విధంగా ఒక అప్రజాస్వామికంగా ఏ విధమైన ప్రజాస్వామ్యం లేకుండా వచ్చేసి గుంపుగా వచ్చేసి అన్ని ఆమోదించుకున్నామని చెప్పిపోతున్నాడు. దీనికి ఈ సమావేశం పెట్టాల్సిన అవసరం లేదు. ఈయన ఇంట్లో కూర్చొని, ఈయన బెడ్రూమ్ లో కూర్చొని ఆమోదించుకోవచ్చు. దీనికి ఈ యొక్క జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈయన బెడ్రూమ్ లో కూర్చొని ఆమోదించుకోవచ్చు. ఇదే తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తులు మనకు మనకు ఇలాంటి స్థానంలో నిలబెట్టినందుకు మనం సిగ్గుపడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. ఏ విధమైన బాధ్యత లేకుండా, ఏ విధమైన